hyderabad kukatpally లోని బీసీసీ మినిస్ట్రీస్ ఇరవై మూడవ వార్షికోత్సవ వేడుకలు మూడు రోజుల పాటు కనుల పండుగగా జరిగాయి. జీవిత అర్థం పరమార్థం తెలుసుకోవడంలో హైటెక్ మనిషి తడబడుతున్నాడని, భగవంతుడికి పూర్తి విధేయత చూపడటమే దీనికి ఏకైక పరిష్కారమని ప్రముఖ సువార్తికులు రెవరెండ్ డాక్టర్ డేవిడ్ ప్రశాంత్ గొల్లపల్లి తెలిపారు. విధేయత పేరుతో మరో నాలుగు రకాల విధేయతలు ప్రత్యక్షమవుతుంటాయని ఆయన వివరించారు. ప్రసిద్ధి విధేయత, పాక్షిక విధేయత, ప్రేక్షక విధేయత, ప్రేరిత విధేయత ఉచ్చుల్లో చిక్కుకోకుండా విధాతకు పూర్తి విధేయత చూపాలని సూచించారు. ఈ కార్యక్రమంలో బీసీసీ సంఘ పెద్దలు హనోక్ ఆర్థర్, రత్నమయ్య, సతీష్ మండ్రుతో పాటు క్వైర్ టీం బాధ్యులు పాస్టరమ్మ, జాలే Sam, Holy youth team director Jinni Sam, Nirmalamma పాల్గొన్నారు. వార్షికోత్సవ వేడుకలను విజయవంతం చేయడంలో సహకరించిన ప్రతి ఒక్కరికి బీసీసీ మినిస్ట్రీస్ అధ్యక్షులు, సంఘ కాపరి రెవరెండ్ డాక్టర్ విప్పర్తి కృతజ్ఞతలు తెలియజేశారు.
వందనములు తెలియజేస్తున్నాను. మరి ఈరోజు భాగ్యనగర్ సెంట్రల్ చర్చ్ ఇరవై మూడవ వసంతం, ఇరవై మూడు సంవత్సరములు ముగించుకుని ఇరవై నాలుగో సంవత్సరంలోకి అడుగు పెడుతున్న ఇటీ శుభదినము. మరి అదేవిధంగా మరి దైవజనులు, ఈ యొక్క సంఘాన్ని స్థాపించిన దైవజనులు రెవరెండ్ డాక్టర్ బి శాంబాబు గారు మరి దేవుని సన్నిధిలో ఉన్నారు. కానీ ఆయన యొక్క కృషి, ఆయన యొక్క కష్టము మరి ఈ సంఘాన్ని నిలబెట్టడానికి దేవుని ప్రేరేపణ చేత, ఆత్మ నడిపింపు చేత ఈ సంఘాన్ని నిలబెట్టడానికి ఆయన ఎంతో ప్రయాసపడ్డారు. మరి వారి కుటుంబమైన మేము మరి ఈ యొక్క సేవా బాధ్యతని స్వీకరించి ముందుకు వెళ్ళడానికి దేవుడు మాకు ఇచ్చిన ఇట్టి భాగ్యాన్ని బట్టి దేవునికి నిండు వందనములు చెల్లించుకుంటున్నాను. అదేవిధంగా మరి ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వక వందనములు కూడా తెలియచేస్తూ, మరి లోకమంతా సుఖ సౌఖ్యాలతో మరి వర్ధిల్లాలని, అదేవిధంగా యేసుక్రీస్తు మార్గంలో మరి ఆయన బోధించిన బోధనల అనుసారంగా మరి జీవిస్తూ ఆత్మీయంగా ఎదగడానికి కూడా మరి దేవుడు మనందరికీ సహాయం చేయాలని కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను.
శుభవేళ వీక్షిస్తున్న ప్రేక్షకులకు నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. భాగ్యనగర్ సెంట్రల్ చర్చ్ ఇరవై మూడవ వార్షికోత్సవాన్న ఈ విధంగా కూడి ఈ సంఘముతో ఆనందించుటకు దేవుడిచ్చిన మహాకృపను బట్టి, ఆధిక్యతను బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తూ రెవరెండ్ డాక్టర్ విప్పర్తి గారిని, వారి కుటుంబానికి, సంఘానికి, సంఘ పెద్దలకు, సంఘ సభ్యులకు అభినందనలు తెలుపుతూ దేవుడి సంఘాన్ని దీవించి ఆశీర్వదించి ఇటువంటి వసంతాలు ఎన్నో దయచేయాలని ప్రార్థిస్తూ సెలవు పుచ్చుకుంటున్నాను. Thank you.